జై దుర్గా భవానీ మాతకి జై, జై దుర్గా భవానీ మాతకి. Raju Madhu యూట్యూబ్ భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. ఈరోజు మనం కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీ యనమలకుదురు గ్రామం యనమలకుదురు లాకుల సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో పరకామణి సేవకు వచ్చి ఉన్నాము. అమ్మవారి ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొనేందుకు నేను మా సేవా బృందం అనగా శ్రీ దుర్గా శివసాయి సేవా సంఘం శ్రీ ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యాన యనమలకుదురు లాకుల సెంటర్లో గల దుర్గా అమ్మవారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమానికి హాజరై ఉన్నాము. మనం ఇప్పుడు చూస్తూ ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం యనమలకుదురు గ్రామంలో యనమలకుదురు లాకు సెంటర్లో సుమారు నలభై సంవత్సరాల నుండి భక్తుల కోరికలను నెరవేరుస్తూ భక్తుల కొంగు బంగారంగా ఎంతో ప్రాచుర్యం పొందిన ఆలయం. ఈ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో సుమారు ఆలయం స్థాపించిన దగ్గర నుండి నేటి వరకు, అంటే ఒక పది రోజుల క్రితం వరకు ఈ ఆలయంలో ప్రధానార్చకులుగా పనిచేసిన కోటేశ్వరరావు గారు అకాల మరణం పొందటం ఎంతో బాధాకరం. మా దుర్గా శివసాయి సేవా సంఘం ఉమామహేశ్వరరావు గారి తరపున, సంఘం తరపున ఆలయ ప్రధానార్చకులు కోటేశ్వరరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. తదుపరి ఆలయంలో ప్రవేశించి అమ్మవారిని దర్శించి దుర్గా అమ్మవారి సేవ చేయుటకు సన్నద్ధమైనాము. ఆలయ కార్యవర్గ సంఘం చైర్మన్ గారు, ఆలయ ఈవో గారు, ఆలయ అర్చకులు ఉమామహేశ్వరరావు గారి తోడ్పాటుతో మా సేవా కార్యక్రమాన్ని ప్రారంభించాము. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాత. ఆలయ కమిటీ వారు మా నాళ్ల శ్రీనివాసరావు గారి చేత మొదటి హుండీని తాళం తీయించి మాకు అందజేశారు. నీవు నేను అనే భేదము, ఆడామగ అనే తారతమ్యము లేక అందరము కలిసికట్టుగా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాము.
విజయవాడ బందర్ రోడ్లో గల ఆటోనగర్ బస్ టెర్మినల్ నుండి అతి చేరువలో గల యనమలకుదురు గ్రామం, యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో రాబో దసరా ఉత్సవాల కార్యక్రమాలను ఎంతో ఘనంగా చేస్తారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము దసరా ఉత్సవాలు చూసి తీరవలసిందే. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో రోజుకి ఒక అలంకారంతో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆలయాన్ని దర్శించడమే కాక మరో న నలుగురికి ఈ ఆలయ విశిష్టతను వివరించగలరని కోరుకుంటున్నాం. అలాగే దేవుని సేవ చేయాలనే భక్తితత్వము, ఉత్సాహము ఉన్నవారు మమ్మల్ని సంప్రదించి మా సేవా సంఘంలో సభ్యులుగా చేరగలరు. హుండీల లెక్కింపు అనంతరము ఆలయ కమిటీ వారు మా సేవకు గుర్తింపుగాను, అమ్మవారి ఆశీర్వచనముగాను అమ్మవారి అన్నప్రసాదాన్ని మాకు అందజేశారు. మా దుర్గా శివ సాయి సేవా సంఘం తరపున, ఉమామహేశ్వరరావు గారి తరపున ఆలయ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం. అమ్మవారిని కన్నులారా దర్శించండి. అమ్మవారి కృపకు పాత్రులు కండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై భవానీ, జై జై భవానీ. మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుంటాం. Raju Madhu YouTube channel Raju.